గోరు చిక్కుడు, కొబ్బరి, గోరు చిక్కుడు, టమాటా, బంగాళదుంప అండి కర్రీ అనమాట. ఇది గోరు చిక్కుడుని శుభ్రంగా ఉడకపెట్టుకుని ఒక పావు గంట అప్పుడు గోరు చిక్కుడుని ఉడకబెట్టుకుని వాటిలో ఉన్న ఇవి ఉంటాయి కదా, సైడ్లు తీసేసుకుంటే దారాల్లాగా వచ్చేస్తాయి, ఈండ్లు అంటారు. అవి తీసేసుకుని చేసుకుంటే చక్కగా మనం తింటున్నప్పుడు మనకి అడ్డుగా తగలవు, బాగుంటుంది, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. బాయిల్ చేసుకోవడం వల్ల అవన్నీ ఈజీగా కూడా వచ్చేస్తాయి. బంగాళదుంప ఇవి ఇవి ఒక పది నిమిషాలు మగ్గించేసుకుంటే బంగాళదుంపతో పాటు బంగాళదుంప ఉడికిపోద్ది. ఇవన్నీ చక్కగా నీట్గా మసాలా అన్నీ బాగా పడతాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుని ఇలాగ దగ్గరగా కర్రీలా చేసుకుంటే బాగుంటుంది. Okay, bye.